Hi, hello, welcome to ark TV Telugu. నేను మీ ఆద్య. మెగాస్టార్ విశ్వంభరలో విజయశాంతి. megastar chiranjeevi హీరోగా యంగ్ దర్శకుడు vassshita vishwambhara అనే చిత్రాన్ని తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో హీరోయిన్గా త్రిష నటిస్తోంది. అయితే ఈ చిత్రంలో మరో సీనియర్ హీరోయిన్ కూడా నటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. కథ ప్రకారం సెకండ్ హాఫ్లో వచ్చే ఈ పాత్ర సినిమాలో కీలక పాత్ర అని, ఇప్పుడు ఈ పాత్ర కోసం సీనియర్ హీరోయిన్ విజయశాంతిని ఒప్పించే పనిలో మేకర్స్ ఉన్నారని తెలుస్తోంది. గతంలో megastar chiranjeevi vijayashanthi కలయికలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాలు వచ్చాయి. మరి ఈ కాంబినేషన్ మళ్ళీ కుదిరితే విశ్వంభరకి ప్లస్ అవుతుంది. ఇక ప్రస్తుతం జరుగుతున్న షెడ్యూల్లో త్రిష చిరులపై కీలక సన్నివేశాలు తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాలో మెగాస్టార్ను ఫ్యాన్స్ ఎలా చూడాలి అనుకుంటున్నారో ఆయన పాత్ర అలాగే ఉంటుందట. అలాగే ఈ చిత్రంలో అద్భుతమైన ఫ్యాంటసీ డ్రామా కూడా ఉంటుందట. యువి క్రియేషన్స్ నిర్మిస్తున్న ఈ విశ్వంభర సినిమాకు కీరవాణి సంగీతాన్ని అందిస్తున్నారు. ఈ చిత్రం జనవరి 10, 2025న విడుదల కాబోతుంది.